హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఇరవై ఐదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం అండి. టైం వచ్చేసి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కారును అయితే ఒంగోలు అయితే పంపుతున్నాను. ఒంగోలు శ్రీనివాసులు శ్రీనివాసులు గారు అయితే ఈ కారును అయితే కొనుక్కోవడం జరిగింది. ఒంగోలుకి నెల్లూరుకి మధ్యలో సార్కి డాబా కూడా అయితే ఉందంట. ఈ car Volkswagen Vento Highline top end variant, రెండు వేల పన్నెండు కారు, సెకండ్ ఓనర్ కారు, యాభై ఐదు వేలు తిరిగింది. టూ కీస్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. మూడు లక్షల రూపాయల ఐడి వాల్యూతో ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. Petrol and C N G on paper. సిఎన్జిలో ఇరవై దాకా, ఇరవై నుంచి ఇరవై రెండు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఈ కార్ని నేను ఒంగోలుకి డెలివరీ ఇస్తున్నాను. Car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని ఒంగోలు డెలివరీ రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలకైతే డీల్ అయిందండి. ఈరోజు కారుకు సంబంధించినటువంటి కీని డ్రైవర్ అయినటువంటి నరేందర్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. పేపర్స్ వచ్చేసి ఇంకో కీ కానీ పేపర్స్ డిటీడీసీ కొరియర్ చేయడం అయితే జరిగింది రేపు మార్నింగ్. డ్రైవర్ అయినటువంటి నరేందర్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు తీసుకెళ్ళి ఈ రోజు కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు నుంచి ఐదు నుంచి ఏడు రోజుల వ్యవధిలో ఒక రోజు అటు ఇటుగా అయితే కారు అయితే బయలుదేరిద్దండి. నమస్కారం. ఒక రోజు అటు ఇటుగా అయితే ఐదు నుంచి ఏడు రోజుల వ్యవధిలో ఒంగోలు అయితే ఉంటుంది. ఒక రోజు అటు ఇటు అయితే ఉంటుందండి. కరెక్ట్గా అన్న టయానికి అయితే ఉండదు, ఒక రోజు అటు ఇటుగా అయితే ఉంటుంది. కారుకు సంబంధించినటువంటి కీని నరేందర్కి హ్యాండ్ ఓవర్ చేశాను. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. యాక్సరీస్ కూడా ఈ కారుకి ఆండ్రాయిడ్ స్క్రీన్ వేయించాను, అలాగే హెచ్డి రివర్స్ కెమెరా వేయించాను, ఫుల్ మ్యాటింగ్ ఇంతవరకు వేయించానండి. అలాగే బ్రీజా కూడా బయలుదేరుతుంది, అది అమ్మినటువంటి కారే. ఆ కారు వీడియో కూడా అయిపోయింది. అది ఎల్బీ నగర్ అయితే పంపించడం జరుగుతుంది. ఎల్బీ నగర్ రమేష్ గారు కొనుక్కున్నారు ఆ కార్ని. చూసుకున్నట్లయితే నేను అమ్మేది సెకండ్ హ్యాండ్ కార్ అండి. మొదటిగా సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత ఒకటి ఒకటి రెండు టచ్అప్లు అనేవి జరుగుతాయి, అయితే కామన్ అండి. C N G on paper, stepney unused అండి. వందకు వంద శాతం ఉంది, యూజ్ చేసింది లేదు. రెండు వేల పన్నెండులో కారుతో వచ్చినటువంటి ఈ డాక్టర్ కిట్ కూడా అంతే ఉందండి. చూడొచ్చు బయట గాడి మీద బయట కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. టైర్స్ కూడా డెబ్బై శాతం దాకా టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే మన రాకేష్ ఇది మన డిజైర్ మన బ్రీజా తీసుకెళ్తున్నాడు. రాకేష్ వచ్చేసి, నరేందర్ వచ్చేసి ఈ కార్ అయితే తీసుకెళ్తాడు. నీచే కరో రివర్స్ గేర్ దాలే ఎక్ బార్. హెచ్డి రివర్స్ కెమెరా. పాపం అన్నయ్య కారు కొన్న తర్వాత నేను ఈ యాక్సరీస్ వేసిన తర్వాత వీడియో కూడా పెట్టలేదు. అన్నయ్య అర్థం చేసుకున్నాడు, కానీ కొద్దిగా భయపడతా ఉంటారు. ఎంత నమ్మకం ఉన్నా కూడా పాపం భయపడతా ఉంటారు. ఒక్కొక్కసారి నేను ఫోన్ ఎత్తనండి, ఫోన్ <laughs> ఒక్కొక్కసారి ఫోన్ ఎత్తను. Okay bye.
सी एन जी डाल के मेरे को सारी स्लिप भेजा और गाड़ी कंटेनर में डाल के भी एक फ़ोटो भेजो। Right bye. చూడొచ్చండి, కార్ అయితే బయలుదేరింది బయలుదేరుతుంది. అలాగే మన రాకేష్ కూడా బండి తీస్తున్నాడు బ్రీజా. అయితే మ్యాటర్ ఏంటంటే ఒక్కొక్కసారి నేను కాల్ ఎత్తనండి. నేను ఎత్తడం అంటే ఏదో సరదాగా మిమ్మల్ని బాధ పెడదాం అన్నట్టు కాదు. నేను ఉన్న బిజీ వల్ల నేను ఒక నాలుగు రూపాయలు సంపాదించుకోవాలన్నట్టుగా నేను వచ్చాను. నేను నేను ఒక్కొక్క బండిలో ఇరవై వేల రూపాయలు కమిషన్ తీసుకుంటాను. ఇప్పుడు చిన్న బండ్లలో వచ్చేసి అన్నీ కలుపుకొని అన్నప్పుడు ఏంటంటే పది నుంచి పన్నెండు వేల మధ్యలో అయితే తీసుకుంటానండి. మరి వారం రోజులకి ఒక కారు లేకపోతే మూడు రోజులకు ఒక కారు అమ్మితే అసలు ఇక్కడ డబ్బులు సెట్టే కావు. నా రూమ్ రెంట్ వచ్చేసి ముప్పై వేల రూపాయలు రూమ్ రెంట్. అన్న నువ్వు అంతకెందుకు తీసుకున్నావు అంటే మాత్రం ఇక్కడ ఉన్న ఏరియాల్లో అంతే ఉంటుంది రెంటు. ప్లస్ ఆటోలకి అటు ఇటు తిరగటం రోజుకు ఒక రెండు వేల రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయలు, రెండు వేలు ఈజీగా ఖర్చు అవుతాయండి. నేను వారంలో ఎటు కాదన్నా ఒక నాలుగైదు బండ్లు అమ్మితే నాకు సెట్ అయింది. మరి నాలుగైదు బండ్లు అమ్మ అమ్మాలి అంటే మంచి మంచి కార్లు ఎత్తుక్కోవాలి కదా. నేను రోడ్ల మీద పడి ఎత్తుక్కోవాలి, ఇల్లు ఇళ్ళగా తిరగాల, వీడియోలు తీయాలా. నేను వారానికి ఒక ఇరవై వీడియోలు తీస్తేనే ఒక నాలుగైదు కార్లు పోతూ ఉంటాయి అనమాట. అందుకనే ఇక వీడియోలో ఉన్నప్పుడు ఫోన్ ఎత్తను, ఒక్కోసారి స్విచ్ ఆఫ్ వస్తుంది. కానీ నా విషయంలో మీరు కంగారు పడకండి. నేను ఫోన్ ఎత్తి మీకు సమాధానం, కొంతమంది డబ్బులు కొట్టిన తర్వాత ఏదైనా ఒకటి రెండు సార్లు ఫోన్ ఎత్తకపోయినా కూడా మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క వర్క్ కూడా జరుగుతూనే ఉంటుందండి. ఆ విషయంలో ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. కొంతమంది అయితే భయపడతా ఉంటారు. కొంతమంది అసలుకి డబ్బులు పంపిన తర్వాత ఒక ఫోన్, రమేష్ అన్న ఇప్పుడు ఆ బ్రీజా బయలుదేరుతుంది, రమేష్ అన్న ఒక్క కాల్ కూడా చేయలేదు. పాపం మన సురేష్ శ్రీనివాసులు అన్న కూడా Vento తీసుకున్న తర్వాత డబ్బులు వెంటోకి డబ్బులు కొట్టిన తర్వాత దాదాపు ఒక రెండు రోజులు కూడా ఫోన్ చేయలేదు. నిన్న ఇవ్వాలే కొద్దిగా నేను ఏమి రిప్లై ఇయ్యలోపు రిప్లై ఇవ్వలేకపోతే అన్న భయపడి కాల్ చేసిండు. అన్న మీరేం టెన్షన్ పడకండి, బండి పంపిస్తున్నా అని చెప్తాం అయితే జరిగింది. ఇంకోటి ఏంటంటే అండి, కంటైనర్ మీరు బండి కొనమంటే పంపించండి పంపించండి అని చాలామంది అంటారు. ఎమ్మంటే కంటైనర్ ఉండదు, ఒక రోజు అటు ఇటుగా అయితే ఉంటుంది. ఎందుకంటే ఒక కంటైనర్కి ఎనిమిది కార్లు నిండితేనే కార్లు అయితే బయలుదేరుతాయి, కంటైనర్ అయితే బయలుదేరిద్ది. ఇది నాటి వీడియో. కొద్దిగా నేను కూడా ఏం మాట్లాడుతానని అర్థం కాబట్టి చలి అదిరిపోతుంది. టో టోపీ కూడా ఏం పెట్టుకోలేదు. పొద్దుటాల నుంచి దాదాపుగా పదిహేను కార్లు వీడియోలు తీశాను. ఎవరు కూడా అన్ని కార్లు వీడియోలు తీయలేరు. నాన్ స్టాప్గా వీడియోలు తీసి కార్లు, అలాగే నేను ఫోన్లలో మాట్లాడి పేమెంట్లు చూసుకొని మైండ్ ఖరాబ్ అవుతుంది. ఇక భయం అవుతుంది, మైండ్ ఎప్పుడన్నా డెడ్ అయిద్దేమో అని అన్నీ అంత కెపాసిటీ మైండ్లో పెట్టుకున్నాను. ఇది ఈనాటి వీడియో. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నా పని కూడా అయిపోయింది. అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.